హాయ్, హలో, నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. మౌనికి వెళ్ళాలి అని లేకపోయినా తను వెళ్ళకపోతే ఏమైనా అనుకుంటారేమో అని రెడీ అయి వస్తా అని తన రూమ్కి వెళ్ళింది. పది నిమిషాల తర్వాత మౌని వచ్చాక సుమిత్ ఇంకా మౌని ఒక కార్లో స్టార్ట్ అవుతే లోహిత్ తన కార్లో స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యాడు. సుమిత్ కార్ డ్రైవింగ్ చేస్తూ మౌని ఫేస్ని చూసి, ఏంటే ఇవాళ మార్నింగ్ ఏమో మంచి హుషారుగా కనిపించి ఆ తర్వాత ఇలా డల్ అయిపోయావు. నీకేదైనా అన్కంఫర్ట్గా ఉంటే చెప్పు, ఇంటికి వెళ్ళిపోదాం. అక్కడ పార్టీ అని అంటే మళ్ళీ నువ్వు ఇబ్బంది పడతావు అన్నాడు సుమిత్. మౌని సుమిత్ని చూడకుండానే పర్లేదు రామ్ గారు అంది. మార్నింగ్ నేను వెళ్ళే వరకు కూడా ఇది బానే ఉంది కదా, మళ్ళీ ఏమై ఉంటుంది అని తనలో తనే ఆలోచిస్తూ ఉన్నాడు సుమిత్ మౌని గురించి. వీళ్ళు ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ పార్టీ ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయి. సుమిత్ ఆ ఏర్పాట్లన్నీ చూసి మా నాన్నేదో గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నారు కదా అనుకొని మౌనిని తీసుకొని లోపలికి వెళ్ళాడు. లోహిత్ కూడా వీళ్ళ వెనకాల వెళ్ళాడు. మానస గారు సుమిత్ని చూసి అతడి దగ్గరికి వచ్చి కొడుకుని కౌగిలించుకొని హ్యాపీ బర్త్డే నాన్న అన్నారు సంతోషంగా. సుమిత్ కూడా తల్లి చుట్టూ చేతులు వేసి thank you అమ్మా అన్నాడు. శ్రీకాంత్ గారేమో పని వాళ్ళకి ఏదో చెప్తూ బిజీ బిజీగా ఉన్నారు. ఏంటమ్మా ఈ ఏర్పాట్లు, అసలు పార్టీ ఎందుకు అరేంజ్ చేశారు మీరు నన్ను అడగకుండా అన్నాడు సుమిత్. మీ పెళ్ళయ్యాక అసలు రిసెప్షన్ కూడా మనం చేయలేదు కదా సుమిత్. నీకు పెళ్ళైనట్టు కూడా చాలా మందికి తెలియదు బిజినెస్ ఫీల్డ్లో. ఇప్పుడు నీ బర్త్డే కలిసి వచ్చిందని మీ డాడీ నీ బర్త్డే పార్టీ అలాగే మీ రిసెప్షన్ని ఏర్పాటు చేశారు అని చెప్పారు మానస గారు. అవును సుమిత్, గెస్ట్స్ అందరూ వచ్చే సమయం అవుతుంది. మౌని నువ్వు వెళ్ళి ఇద్దరూ రెడీ అవ్వండి అన్నారు అప్పుడే అక్కడికి వచ్చిన శ్రీకాంత్ గారు. అవును మౌని, నీకు సుమిత్కి సుమిత్ రూమ్లో బట్టలు ఉన్నాయి, వెళ్ళి ఇద్దరూ రెడీ అయ్యి అన్నారు మానస గారు కూడా. ఆ మమ్మీ, అన్నయ్యకి వదినకైనా కొత్త బట్టలు నాకు లేవా అన్నాడు లోహిత్. రేయ్ నీకు కూడా నీ రూమ్లో పెట్టాను వెళ్ళరా నువ్వు అన్నారు మానస. ఓకే మమ్మీ, నేను రెడీ అయి వస్తాను అని లోహిత్ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. మౌని నువ్వు కూడా వెళ్ళమ్మా, ఏదైనా హెల్ప్ కావాలి అంటే నన్ను పిలువు, ఓకేనా అన్నారు ఆవిడ. అలాగే అత్తయ్య అని మౌని సుమిత్ వంక చూసింది. పద అని సుమిత్ అనడంతో ఇద్దరు కలిసి పైకి వెళ్ళారు రూమ్కి. రూమ్కి వెళ్ళడంతోనే సుమిత్ మౌనిని హత్తుకొని ఓయ్ నీకేం ప్రాబ్లం లేదు కదా అన్నాడు. మౌని సుమిత్ చేతులని వదిలించుకొని ఎందుకు రామ్ గారు అంది. అరే దూరం వెళ్తావేంటే, ఇలా రా.
అత్తయ్య రెడీ అవ్వమని చెప్పారు కదా, ముందు రెడీ అవ్వండి. సరేలే అని సుమిత్ అతడి డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. మౌని బెడ్ పై ఉన్న కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్న శారీ బయటకి తీసింది. సుమిత్ the navy blue colour suit అయితే మౌని శారీ అతడికి matching light blue colour designer శారీకి నావీ బ్లూ కలర్తో స్టోన్స్ వచ్చాయి అక్కడక్కడ. ఆ శారీకి తగ్గట్టు డైమండ్ సెట్ ఇంకా బ్యాంగిల్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. సుమిత్ వచ్చాక మౌని రూమ్లోకి వెళ్ళి శారీ కట్టుకొని వచ్చి మిర్రర్ ముందు కూర్చొని రెడీ అవుతూ ఉంది. ఆల్రెడీ రెడీ అయిన సుమిత్ మౌని రెడీ అవుతుంటే వాల్కి ఆనుకొని చేతులు కట్టుకొని మౌనినే రెప్ప కొట్టకుండా చూస్తూ ఉన్నాడు. మౌని అది గమనించినా కూడా తన పని తాను చేసుకుంటూ పోతుంది. తన హెయిర్ స్టైల్ చేసుకొని బ్యాంగిల్స్ వేసుకొని నెక్లెస్ పెట్టుకుంటూ ఉండగా సుమిత్ ఆమె వెనకగా వచ్చి ఆ నెక్లెస్ని అతడే పెట్టాడు మౌని మెడలో. మౌని అంతా రెడీ అనుకున్నాక సుమిత్ ఆమెను లేపి అతడు ఎదురుగా నిలబెట్టుకొని చాలా అందంగా ఉన్నావే అన్నాడు. ఇవే మాటలు సుమిత్ ఇంతకు ముందు చెప్పుంటే మౌని ఫీల్ అయ్యేది. కానీ ఇప్పుడు అతడు ఏం చెప్తున్నా మౌనికి అసలు ఆ మాటలు వినాలి అనిపించడం లేదు. పైగా నచ్చడం లేదు కూడా. సుమిత్ మాటలకి ఏం ఆన్సర్ ఇవ్వకుండా వెళ్దామా రామ్ గారు అంది. అరే పొగిడితే కనీసం thank you అయినా చెప్పవంటే అని ఆమె హెయిర్ని ఆమె చెవి వెనక్కి సర్దుతూ అన్నాడు. Thank you Ram గారు అంది మౌని ముభావంగా. ఏంటే అని నేను అడుక్కుంటుంటే చెప్తున్నావ్? ఏమైందమ్మా చెప్పవే, నువ్వు ఇలా ఉంటే నాకేం బాగోలేదు అన్నాడు సుమిత్. నాకేం కాలేదు రామ్ గారు అంది మౌని సుమిత్ని చూస్తూ. మరి ఎందుకే అలా ఉన్నావు? ఇవాళ టెంపుల్కి వెళ్ళాలి అని కాస్త మార్నింగ్నే లేచాను కదా, అందుకే కాస్త హెడేక్గా ఉంది. టాబ్లెట్ వేసుకున్నా కూడా అది తగ్గడం లేదు, అందువల్ల అంతే ఇంకేం లేదు రామ్ గారు అని మౌని అబద్ధం చెప్పింది అందంగా. అంత ఎక్కువగా ఉంటే మరి హాస్పిటల్కైనా వెళ్దాం పదవే అన్నాడు. అయ్యో హెడేక్కి హాస్పిటల్కి ఎందుకండి, ఏం పర్లేదు నేను కిందికి వెళ్ళాక కాఫీ తాగేస్తానులేండి, అదే తగ్గిపోతుంది అంది మౌని. నిజంగా ఓకే కదా నువ్వు అని మరోసారి అడిగాడు సుమిత్. "హ్మ్" అంది మౌని. అయితే పద అని మౌని భుజం చుట్టూ చేయి వేసి కిందికి తీసుకువస్తున్నాడు సుమిత్. వాళ్ళిద్దరినీ అలా చూసిన అందరూ ఎంత చక్కగా ఉన్నారు అని అనుకున్నారు. లోహిత్ అన్నా వదినలని ఫోన్లో క్యాప్చర్ చేసే పనిలో బిజీగా ఉన్నాడు. ఇద్దరూ వచ్చి మేం రెడీ అమ్మా అన్నాడు సుమిత్. హాహా చాలా బాగున్నార్రా, నా దిష్టే తాకేలా ఉంది మీకు అని మానస గారు కొడుకు కోడలికి మెటికలు విరిచారు. అప్పుడే గెస్ట్ గెస్టులు కూడా దాదాపు అందరూ వచ్చేశారు. సుమిత్ అమ్మాయిని తీసుకొని రా అని చెప్పి ముందు శ్రీకాంత్ గారు మానస గారు పార్టీ జరిగే ప్లేస్కి వెళ్ళారు. పార్టీకి వచ్చిన వాళ్ళందరినీ పలకరించి ఆ తర్వాత శ్రీకాంత్ గారు స్టేజ్ పైకి వెళ్ళి మైక్ అందుకున్నారు. ఈ పార్టీకి విచ్చేసిన అందరికీ thank you. ఇవాళ సుమిత్ ఇండస్ట్రీస్ సీఈఓ అయిన నా పెద్ద కొడుకు సుమిత్ బర్త్డే. అందుకే ఈ పార్టీ అరేంజ్ చేశాను. అలాగే ఈ పార్టీకి మీ అందరినీ పిలవడానికి ఇంకో కారణం కూడా ఉంది అన్నారు శ్రీకాంత్ గారు.
ఏంటా అని గెస్టులు అందరూ ఆయన్నే చూస్తూ ఉంటే సుమిత్కి ఈ మధ్య రీసెంట్గా మ్యారేజ్ జరిగింది. అది చాలా మందికి తెలియదు. సుమిత్ చాలా సింపుల్గా మ్యారేజ్ చేసుకున్నాడు. అందుకే ఇవాళ మా కొడుకు కోడలు మీ అందరికీ పరిచయం చేయాలి అని ఈ పార్టీ అరేంజ్ చేశాను. జస్ట్ రిసెప్షన్ లాగా అన్నారు. దాంతో అందరూ క్లాప్స్ కొట్టారు. అదిగో తనే మా ఇంటి కోడలు మౌనిమ వైఫ్ ఆఫ్ సుమిత్ అని అప్పుడే స్టేజి పైకి వస్తున్న జంటని చూపించారు శ్రీకాంత్ గారు. ఆ లైట్ల వెలుతురులో అసలు అందంగా ఉండే మన సుమిత్ ఇంకా మౌని ఇంకా చాలా అందంగా మెరిసిపోతున్నారు. సుమిత్ మౌనిని తీసుకొని స్టేజ్ పైకి వచ్చి అందరికీ హాయ్ చెప్పాడు. మౌని చిన్నగా నవ్వి అందరికీ నమస్కారం పెట్టింది. ఇదిగోండి వీళ్ళని పరిచయం చేయాలి అని మిమ్మల్ని అందరినీ పిలిచాను అని చెప్పి ఇక మీ పార్టీ ఎంజాయ్ చేయండి అందరూ అనేసి శ్రీకాంత్ గారు స్టేజ్ నుండి కిందికి దిగారు. ఆ తర్వాత వచ్చిన గెస్టులు అందరూ సుమిత్కి హ్యాపీ బర్త్డే ఇంకా మ్యారేజ్ జరిగినందుకు కంగ్రాచులేషన్స్ చెప్పి విష్ చేసి వెళ్తూ ఉన్నారు. సుమిత్ అందరికీ నవ్వుతూ thank you చెప్తూ ఉన్నాడు. అదంతా కూడా మీడియా కవర్ చేస్తూ ఉంది. బిజినెస్ మ్యాన్స్ ఇంట్లో ఫంక్షన్ అంటే కవర్ చేయడానికి మీడియా వాళ్ళు తప్పకుండా ఉంటారు కదా. అలా ఓ గంట పాటు గెస్టులందరూ వాళ్ళని పలకరించాక సుమిత్ మౌనిని చూసి తను ఇబ్బంది పడుతుందని అర్థమై, ఓయ్ నువ్వు చాలాసేపు అయింది కదా నువ్వు ఇక్కడ నిలబడి, అక్కడికి వెళ్ళి కూర్చుంటావా అన్నాడు. సుమిత్ అడగడమే ఆలస్యం మౌని వెళ్తాను అనింది. ఓకే పద అని సుమిత్నే ఆమెను తీసుకొని కిందికి వచ్చి ఒక టేబుల్ దగ్గర కూర్చోబెట్టి ఆమె చేయికి ఒక జ్యూస్ గ్లాస్ ఇచ్చాడు. మౌని నువ్వు ఇది తాగుతూ ఉండు, ఆకలైతే డిన్నర్ చేసేయ్, అక్కడ నా ఫ్రెండ్స్ ఉన్నారు, నేను వాళ్ళతో మాట్లాడొచ్చేస్తాను అన్నాడు సుమిత్. అలాగే అంది మౌని. ఓకే అని సుమిత్ అతడి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు. శ్రీకాంత్ గారు మానస గారు వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. లోహిత్ ఏమో వచ్చిన తన ఫ్రెండ్స్తో బిజీగా ఉన్నాడు. ఒక ఇక మౌని ఒక్కతే ఆ టేబుల్ దగ్గర కూర్చొని జ్యూస్ తాగుతూ చుట్టూ చూస్తూ ఉంది. తనకి ఇదంతా కొత్తగా ఉంది. డ్రింక్ చేసేవాళ్ళు డ్రింక్ చేస్తూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉన్నారు. డిన్నర్ చేసేవాళ్ళు డిన్నర్ చేస్తూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అలాగే సుమిత్ని కూడా ఓసారి చూసింది మౌని. సుమిత్ అతడి ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నాడు నవ్వుతూ. అలాగే అతడి చేతిలో కూడా డ్రింక్ గ్లాస్ ఉంది. మౌనికి అర్థమైంది సుమిత్ కూడా తాగుతున్నాడు అని. అలాగే చుట్టూ చూస్తూ ఆమె జ్యూస్ సిప్స్ సిప్ చేస్తూ ఉంది చిన్నగా. అప్పుడే సడన్గా తన ముందు ఉన్న చైర్లో ఎవరో కూర్చోవడంతో మౌని ఎవరా అన్నట్టుగా చూస్తూ ఉంది. అతడు బ్లాక్ కలర్ హుడీలో ఉన్నాడు. అతడు తలకి క్యాప్ కూడా పెట్టుకున్నాడు. మౌని ఆమె జ్యూస్ గ్లాస్ పక్కన పెట్టి కళ్ళు చిన్నవి చేసి అతడిని ఎవరా అన్నట్టుగా చూస్తూ ఉంది. అతడి కళ్ళకి పెట్టుకున్న బ్లాక్ గ్లాసెస్ తీసి నవ్వుతూ మౌనిని చూస్తూ హాయ్ మౌని అని అన్నాడు. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అంది మౌని కోపంగా. నేనెందుకు వస్తానో నీకు తెలియదా మౌని, నీకోసమే అన్నాడు విశాల్ నవ్వుతూ. నువ్వు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళకపోతే నేను అందరు చెప్తున్నా అని బెదిరించింది మౌని విశాల్ని. వెళ్తాను మౌని, ఎందుకు కంగారు పడుతున్నావు నువ్వు అని ఆ టేబుల్ పై ఉన్న డ్రింక్ గ్లాస్ అందుకొని విశాల్ సిప్ చేస్తూ, ఏంటి మౌని, నీ మొగుడు అక్కడ ఉంటే నువ్వేంటి ఒంటరిగా ఇలా ఇక్కడ కూర్చున్నావు? ఏ వాడు వదిలేశాడా ఏంటి నిన్ను అని నవ్వుతున్నాడు విశాల్. ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు అంది మౌని. అరే నేను ఉన్నదే కదా మాట్లాడుతున్నాను మౌని. నా మొగుడు పెద్ద పతివ్రతుడు శ్రీరామచంద్రుడిలాగా ఓ బిల్డప్లు ఇచ్చావు కదా నా ముందు. మరి ఏమైంది ఇవాళ ఆఫీస్లో జరిగింది బాగానే చూసావా నీ కల్లారా అన్నాడు విశాల్. మౌని మనసులో ఇది వీడికెలా తెలుసు అనుకుంటుంది కానీ బయటికి ఏం మాట్లాడడం లేదు. ఏంటి మౌని ఏం మాట్లాడడం లేదు చెప్పు నీ మొగుడి గురించి? ఇంట్లో నిన్ను పెట్టుకొని ఆఫీస్లో ఇంకో దాంతో రొమాన్స్ చేస్తున్నాడు కదా, వాడి రొమాన్స్ని బాగా చూసావా కల్లారా అని నవ్వుతున్నాడు విశాల్. దాంతో మౌని ఏం మాట్లాడకుండా విశాల్నే చూస్తూ ఉంది. నేను చెప్తే నువ్వు నమ్మట్లేదు కదా మౌని, నిన్ను ఇంట్లో పెట్టుకొని వాడేమో రోజుకో దాంతో తిరుగుతూ ఉంటాడు. వాడు నీతో పెళ్ళైంది కాబట్టి అవి మానేశాను అని నీతో చెప్పాడు. అంతే తప్ప వాడి అసలు రంగుని వాడు మర్చిపోలేదు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.